దాన్ని మళ్ళీ నల్లగా చేశాడు అంత నాకు గొప్ప ఆడది ఇలాంటి వాళ్ళు ఈ జగన్ ప్రభుత్వంలో ఈ వాలంటీర్ వ్యవస్థ పెట్టి ఇంత దుర్మార్గం చేస్తారా అని ఏడుస్తూ ఉంటే నేను చెప్పి నేనేం చెప్పానంటే బాబు గారు నీ కన్సర్న్ బాగుంది కాత గుర్తు పెట్టుకోండి ఏమి లేదు గురుగారు ఇప్పుడు మనం ఉన్నారు కదా ఈ మగ వాలంటీర్సు నేను మీకు నేను భరోసా ఇస్తున్నా ఏమీ కాదు ఎందుకంటే ఈ మగ వాలంటీర్లు కదా వాళ్ళు తలుపు కొట్టారు ఏం చేస్తారన్న భయం కదా అస్సలు మీరు డోంట్ వర్రీ ఏం కావద్దు ఎందుకంటే ఈ మగ వాలంటీర్లు మీ కొడుకు లోకేష్ లాగా తాగుమూతులు కాదు నీ కొడుకు లోకేష్ లాగా తిరుగుమూతు కాదు నీ కొడుకు లోకేష్ ఆంబోతు కాదు బేబర్స్ కాదు లోఫర్ కాదు మగ వాలంటీర్లు మగ వాలంటీర్లు చాలా మంచి వాళ్ళు సార్ అవునా అని పాప చాలా మన బాధపడతాడు ఏం పర్లేదు సారు వాళ్ళు ఎవరుంటే మగ వాలంటీర్లు ఇంటి ఇంటి గొళ్ళెం కొడతారు ఆడదున్నా మగున్నా ఎవరున్నా కొడతారు ఒక మనవాళ్ళగా ఉంటారు ఒక అన్నలా ఉంటారు ఒక బిడ్డలా ఉంటారు అంతే తప్ప నీ కొడుకులాగా ఓ పక్క పళ్ళెం ఓ పక్క గొళ్ళెం ఇట్లా మెయింటైన్ చేయరు అందుకని మీరు ఆడపిల్లల గురించి మీరేం బాధపడకండి సార్ మీరే కన్నీళ్ళు పెట్టుకోండి ఇది నారా చంద్రబాబు గారి దర్శనం సిగ్గుండాల నారా చంద్రబాబు అనేవాడికి ఎంత సిగ్గు లేకుండా పోయిందంటే మీ అందరికీ చెప్తున్నా ఈ ప్రజలందరికీ ఈ నారా చంద్రబాబు అనేవాడు ఆమె జీవితాన్ని నాశనం చేసి వదిలిపెట్టాడు సేమ్ ది గ్రేట్ ఎన్టీ రామారావు గారు వెళ్ళారు ఆ విల్లాలని బజార్కి పంపించాడు ఈయన కాదు ఈయన అంటున్నాడు కదా జగన్ గారి ఈ ప్రభుత్వంలో ఆడవాళ్లు ఇది వాలంటీర్లు లేడీస్ అయిపోతారని అసలు చంద్రబాబు అండ్ కో చంద్రబాబు జయప్రద జీవితాన్ని నాశనం చేశావా చంద్రబాబు పవ లక్ష్మీ పార్వతి జీవితం నాశనం చేశావా రే రామోజీరావు అరే రామోజీరావు ఎందుకు అంటున్నానంటే మాది చాలా క్లోజ్ మేము తప్పేం లేదు క్లోజు క్లాస్ లాగా అంత క్లోజ్ అనమాట అరే రామోజీరావు నీ వల్ల నువ్వు డైలీ పేపర్ల మీద లక్ష్మీపార్తి దుష్ట శక్తి దుష్ట శక్తి అని ఆమె జీవితం నాశనం చేశావా నెక్స్ట్ ఉన్నాడు రాధాకృష్ణ కిలాడి రాధాకృష్ణ రాధాకృష్ణ లైవ్ లో డెబ్బై ఏళ్ల ఆడదాన్ని ముప్పై ఏళ్ళు డెబ్బై ఏళ్ళు ఆడదంటారు లక్ష్మీపార్తి గారు ది గ్రేట్ ఎన్టీ రామారావు గారి ఇల్లాలు ఆ ఇల్లాలిని ఒక ముప్పై ఏళ్ల కులాని తీసుకొచ్చేసి ఈ ముప్పై ఏళ్ల కులోని లక్ష్మీ పార్వతి గారు లవ్ చేస్తున్నారంట అని వాడు ముప్పై ఏళ్ల కులోని లక్ష్మీ పార్వతి గారు లవ్ చేస్తున్నారంట అని వాడు రాస్కెల్ రాధాకృష్ణ గారు లైవ్ లో పెట్టాడు ఇంకోడు ఇక్కడ టీవీ ఫైవ్ అనేవాడు వాడు ఇదే లక్ష్మీ పార్వతి గారిని ఇదే వేసి అని చెప్పేసి వాడు వన్ అవర్ వన్ అవర్ వన్ అవర్ లైవ్ ఈ వధలు వీళ్ళే కాదు వీళ్ళు ప్రతి వాళ్ళు ఆడదంటే చాలా చీపు ఎగ్జాంపుల్ తీసుకోండి బాలకృష్ణ ఆడద కనపడితే